అందరికీ నమస్కారం. Welcome to cooking tasty recipe channel. ఈరోజు ఎంతో సింపుల్గాను టేస్టీగా పప్పు చెక్క హెల్తీకి చాలా మంచిదండి, ప్రోటీన్ ఫుడ్. ఇది ఎలా తయారు చేసుకోవాలో, అలాగే పప్పు చెక్క అనేది కొంతమందికి పర్ఫెక్ట్గా రాదు, అలాగే సాగిపోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూసి పప్పు చెక్కని పర్ఫెక్ట్గా తయారు చేసుకోండి. ముందుగా 1 కేజీ పల్లీలు అనేవి తీసుకున్నానండి. అవి మొత్తంగా యాడ్ చేయకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పల్లీలు అనేవి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, నేను కొంచెం అనేవి పల్లీలు తీసుకున్నాను. ఈ విధంగా పల్లీలు అనేవి తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం పల్లీలు అనేవి ఫ్రై చేసుకోవాలి. పల్లీల్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల పల్లీలు అనేవి త్వరగా మాడతాయి కానీ అంత టేస్ట్ అనేది రాదనమాట. పల్లీ చెక్కకి ఎప్పుడైనా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు మనం పల్లీల్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఈ పల్లీలు అనేవి వేగిపోయాయి. ఇప్పుడు ఈ పల్లీల్ని కాస్తంత గోరువెచ్చగా అయిన తర్వాత మనం చేతితో తాకితే పొట్టు అనేది ఊడిపోవాలి. అలాగే పల్లీలు అనేవి రెండు భాగాలుగా విడిపోతేనే పప్పు అనేది ఈ విధంగా మంచిగా వేగినట్టు. చూసారు కదా, ఈ విధంగా వేగిన పల్లీలు అనేవి పర్ఫెక్ట్. ఇప్పుడు 900 గ్రాముల బెల్లము అలాగే 200 గ్రాముల పంచదార అనేది తీసుకోవాలి. కాస్తంత స్వీట్ తక్కువ తినేవారైతే 100 గ్రాముల పంచదార అయితే సరిపోతుంది. ఈ పంచదార యాడ్ చేయడం వల్ల పల్లీ చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే పల్లీల్ని పొట్టు తీసి ఇలా బద్దలుగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి చిన్న టిప్ చెప్తున్నాను చూడండి. ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాసు ఏ ఆయిల్ అయినా తీసుకోవాలండి. ఒక ఆయిల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బెల్లాన్ని కరిగించుకుందాము. బెల్లం కరిగించుకునేటప్పుడు అలాగే షుగర్ కూడా యాడ్ చేసి రెండింటికి ఒక చిన్న టీ గ్లాసు వాటర్ అనేవి యాడ్ చేయాలి. చూడండి, నేను గ్లాస్ అనేది చూపిస్తున్నాను. ఈ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ అనేది యాడ్ చేసి బెల్లాన్ని కరిగించేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లం అంతా ఈ విధంగా కరిగేలాగా కరిగించుకున్న తర్వాత మనం ఒక స్ట్రైనర్ తీసుకొని బెల్లాన్ని అంతా వడకట్టుకోవాలి. ఎందుకంటే బెల్లంలోకి ఒక్కొక్కసారి డస్ట్ పార్టికల్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చెరుకు ముక్కలు అలాగే సన్న ఇసుక లాంటిది ఉంటుంది. అందుకని మనం బెల్లం ఎప్పుడైనా వడకట్టుకొని పాకం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఒక పెద్ద గిన్నెలోకి ఈ విధంగా పాకం అంతా వడకట్టుకొని స్టవ్ మీద మళ్ళీ పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం అనేది రెడీ చేసుకుందాము. బెల్లం పాకం రెడీ చేసేటప్పుడు పాకం అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక చిన్న ప్లేట్లో కాస్తంత వాటర్ పోసుకొని అందులోకి బెల్లం పాకం అనేది యాడ్ చేసి, చూసారు కదా, చేత్తో పట్టుకుంటే చిన్న ముద్ద అవ్వాలి, అలా అని గట్టిగా కాదు, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఉంటే మనకి బెల్లం పాకం పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనం ఇందాక చూపించిన ఆయిల్ అనేది ఉంది కదా, అది అనేది యాడ్ చేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాల పాటు మరగనివ్వాలండి. ఈ ఆయిల్ యాడ్ చేయడం వల్ల పల్లీ చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే సాగదనమాట మన నోటితో తినేటప్పుడు.
పర్ఫెక్ట్గా ముక్కలు అనేవి కూడా వస్తాయి. ఈ విధంగా ఆయిల్ యాడ్ చేసి మరొక 2 నిమిషాలు ఈ విధంగా పొంగు వచ్చేలాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత మనం ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు అనేవి యాడ్ చేయాలన్నమాట. పల్లీలు యాడ్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ అండి, ఒక్కసారిగా కుప్పగా పోయకుండా కాస్తంత ఉప్మా రవ్వ పోసినట్టు ఈ విధంగా పోస్తూ పాకాన్నంతా బాగా కలపాలన్నమాట. ఒక్కసారిగా కుప్పగా పోయడం వల్ల అది ఎక్కువగా పల్లీలు అనేవి అతుక్కొని అచ్చు అనేది మందంగా వస్తుంది. అందుకనే కాస్తంత పోస్తే పల్లీ చెక్క అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఒక ప్లేట్లోకి ఆయిల్ అనేది అప్లై చేసి ముందుగానే రెడీగా ఉంచుకోవాలి. అందులోకి ఈ విధంగా పల్లీ పాకంని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మనం గంటెతో సపరేట్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక నైఫ్ కానీ లేదంటే ఏదైనా కట్టర్తో కానీ మనం కావాల్సిన షేప్తో కట్ చేసుకొని ఆరబెట్టుకోవాలండి. నేను ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడు కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకి కావాల్సిన షేప్లో ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గాను టేస్టీగా పల్లీ చెక్క అనేది ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా మనకి పల్లీ చెక్క ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, ఎంతో సింపుల్గాను టేస్టీగా, అలాగే ప్రోటీన్ ఫుడ్ పిల్లలకి ఎంతో మంచిదండి పల్లీ చెక్క. అలాగే పెద్దవారికి పీరియడ్స్ ప్రాబ్లం ఉన్న వారికి పల్లీ చెక్క అనేది చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మీకు మాత్రం ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలపండి. సింపుల్ టేస్టీ పల్లీ చెక్క ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. Thanks for watching.